బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నంద్యాల జిల్లా చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 18, 19 తేదీన Sri Ramakrishna degree and PG college SBI colony యందు 18, 19 నిర్వహించడానికి నిర్ణయం చేయటం జరిగింది. ఈ నంద్యాల డిస్ట్రిక్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరపబోయేటువంటి స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా, అంటే అండర్ ఏజ్ 19 లోపల ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొనవచ్చు అని చెప్పడం జరిగింది. చెస్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. చెస్ ద్వారా జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఎదిగేటువంటి అవకాశం ఉంది. ఇది స్ట్రాటజిక్ గేమ్, నాలెడ్జ్ని పెంచేటువంటి గేమ్. ఎస్పెషల్లీ చిల్డ్రన్స్కి ఇది మంచి గేమ్గా భావించడం జరుగుతుంది. ఇంట్లోనే కూర్చొని ఈ గేమ్ని ఆడుకునేటువంటి సదుపాయం ఉంది కాబట్టి ఈ గేమ్ పట్ల తల్లిదండ్రులు అవగాహన పెంచుకుని విద్యార్థులని, చిన్నారులను ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నా. ఈ జరిగేటువంటి స్టేట్ లెవెల్ మీట్లో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ నెక్స్ట్ హర్యానాలో జరిగేటువంటి నేషనల్ లెవెల్ మీట్లో కూడా వాళ్ళు దాంట్లో పాల్గొని అక్కడి నుంచి మళ్ళీ నేషనల్ స్థాయికి మళ్ళీ వెళ్ళే, నేషనల్ స్థాయి నుంచి ఆ పై స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పేసి గమనించాలి. సో ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని రామసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, డాక్టర్ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఎదగడానికి ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను.
చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జూలై 18, 19 తేదీల్లో నంద్యాలలో నంద్యాల జిల్లా చెస్ సంఘం నిర్వహణలో రామకృష్ణ పీజీ కళాశాలలో ఆంధ్ర రాష్ట్ర chess tournament under 19 open, under 19 బాలికల విభాగంలో రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించబోతున్నాము. ఈ పోటీలలో రాష్ట్ర స్థాయిలో గెలుపొందినటువంటి వారు హర్యానాలో సెప్టెంబర్లో జరగబోయే జాతీయ స్థాయి పోటీలలో ఆంధ్ర రాష్ట్రం తరపున పాల్గొంటారు. ఈ పోటీలలో పాల్గొనడానికి 26 జిల్లాల నుండి, ప్రతి జిల్లాల నుండి ఎంపికైనటువంటి నలుగురు బాలికలు, నలుగురు బాయ్స్ ఎంపికయ్యారు. వీరు కాకుండా గతంలో రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఎంపికైన వారు డైరెక్ట్ ఎంట్రీగా కూడా పాల్గొంటారు.
దాదాపు 300 మంది చెస్ క్రీడాకారులు రాష్ట్రం నలుమూలల నుండి ఇక్కడికి పాల్గొనడానికి వస్తున్నారు. దీనికి వేదికగా రామకృష్ణ పీజీ కళాశాల గతంలో కూడా రాష్ట్ర, జాతీయ స్థాయి చెస్ పోటీలను కూడా మనం రామకృష్ణ పీజీ కళాశాలలో డాక్టర్ రామకృష్ణారెడ్డి గారి యొక్క సహకారంతో నిర్వహించడం జరిగింది. వీరికి వసతి కూడా అమ్మాయిలకి, అబ్బాయిలకి రామకృష్ణ పీజీ కళాశాల హాస్టల్స్లో ఇవ్వడానికి డాక్టర్ రామకృష్ణారెడ్డి సార్ ముందుకు రావడం ఈ చెస్ క్రీడా పోటీలకి నిర్వహణకి చాలా మంచి విషయం. ఈ వేదిక, ఈ వసతి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మన రాష్ట్ర స్థాయి పోటీల్ని నంద్యాలలో నిర్వహించుకోగలుగుతున్నాం. అందుకు ప్రత్యేకంగా డాక్టర్ రామకృష్ణారెడ్డి గారికి చెస్ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాను.
ఈ నెల 18, 19వ తారీఖున late Kumari Muni Nagalakshmi state under 19 open and girls chess championship పోటీలు శ్రీ రామకృష్ణ పీజీ కళాశాల వేదికగా ఈ నెలలో మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి ఆంధ్ర చెస్ అసోసియేషన్ మరియు నంద్యాల చెస్ అసోసియేషన్, నంద్యాల క్రీడా భారతి ఆధ్వర్యంలో కూడా మనము ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి క్రీడా భారతి మీటింగ్లో నంద్యాల డిస్టిక్లో పార్టిసిపేషన్ చేయని వాళ్ళకు కూడా క్రీడా భారతి తరఫున మళ్ళీ స్టేట్లో అవకాశం కల్పిస్తున్నాము. ఈ సద్వినియోగాన్ని నంద్యాల క్రీడాకారులు ఉపయోగించాలని కోరుతున్నాము. ఈ పోటీలు 2005 తర్వాత పుట్టిన వారు మాత్రమే అర్హులు. వాళ్ళు అందరూ పార్టిసిపేషన్ చేయాలని కోరుతున్నాం. ఈ పోటీలకు సహాయ సహకారాలు అందించినటువంటి రాజేష్ సార్ గారికి మరియు రామకృష్ణ సార్ గారికి మరియు హరికృష్ణ సార్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.